హయాంలో రికార్డు నెలకొల్పోయినారు. మళ్ళా ఛాన్స్ రాదు. వచ్చే సంవత్సరం ఈ కోర్టుకు నీకు ప్రమోషన్ నీవు రాలేవు, ఈ బండ తోలలేవు, ఎందుకంటే నువ్వు ప్రమోషన్కి వెళ్ళిపోతావు. అందుకు నీ సాధ్యమైనంత మేరకు బెస్ట్ రికార్డు నెలకొల్పిపోయే ప్రయత్నమే చేయాల. చూద్దాం ఏమవుతుందో.
యూట్యూబ్ రిషికేశరే
ఎందుకంటే మళ్ళా వచ్చే సంవత్సరం ఈ బండకి రావు, ఈ ప్రమోషన్కి వెళ్ళిపోతాయి.
Bulls rider Srikanth, bulls rider Srikanth.
Speeder శ్రీకాంత్.
ఇంకా సీనియర్లో ఎన్నాళ్ళైంది
నాది వాయిలాల అయినా పెబ్బేరు.
మీ ఇద్దరు అది వేరా?
దోస్తులే, సీనియర్లో ఎంటర్ అయినాడు.
అది వేరు నాది.
చూద్దాం ఏదైనా మొదటి స్థానానికి 1,00,000 రూపాయలు బహుమతి సాధించినటువంటి ఎద్దులు.
హరికృష్ణ అన్న కూడా లేడా? ఆ బాబు తెచ్చుకుంటారు.
అయితే అది రాయి బాగా లైట్ బ్రహ్మాండంగా ఉన్నాయి. చూద్దాం. లైట్ లోడుకు 2 కోట్లకు మేమే రాజులము అంటూ చలామణి అవుతున్నటువంటి కోడెలు ఖాజా హుస్సేన్, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక.
ఇదేనా?
చిన్న చివరి కాడ కూడా రెడీగా ఉండాలా?
బాగా ఇస్తున్నా. చెప్పిన నేను ఆ రోజు చెప్పిన నేను అడుగు అన్నాను.
ఆల మృదన మోహన్ రెడ్డి, సీసంగుంతల గ్రామము, డోను మండలం, నంద్యాల జిల్లా. లాస్ట్ కాడి అన్న పెద్ద మందులు కూడా లాస్ట్ కాడి అయిపోతే బహుమతులు ఈడన దేవాలయం కన్నా ఏదో ఏర్పాటు చేయాలి కమిటీ వారికి విజ్ఞప్తి. కానీ సో ఎక్కడ లేట్. ఖాజా హుస్సేన్ ఫల్కందొడ్డి 2025. ఆ రైట్ బహుమతులు లాస్ట్ కాడ అయిపోతున్నాయి. ఇక్కడనే బహుమతులు తుది ఫలితాలు వస్తాయి. ప్రైజ్ విన్నర్స్ కు బహుమతుల ప్రదానం ఇక్కడే ఉంటున్నది. ఒకసారి ఒకరికి అవకాశం వస్తుంది, ఈ ఛాన్స్ మళ్ళా రాదు. 2025 13వ తారీఖు బొడ్డేపల్లి మండలం కొంకల గ్రామములో నీలకంఠేశ్వర స్వామి తిరునాళ మహోత్సవ సందర్భంగా నీకు అవకాశం వచ్చింది. బెస్ట్ రికార్డు తోలిపోతావా? ఈ రోజే నీది, రేపు ఎవరిదో చూసుకో.
మరోసారి నియమ నిబంధనలు ఎవరు అతిక్రమించడానికి వీలు లేదు. 7 మంది సారథులు, 4 కొరడాలు, సమయం 20 నిమిషంలో బండ కుడి ఎడమల ఉన్న లైన్ తగలకూడదు. 14 పెట్టెల కోర్టు తర్తూరు రెడీగా ఉండాలి. 15వ తారీఖు అందకల్.
Hi bro.
ఏమి ముడిపడుతున్నావు? సచిన్ టెండూల్కర్ కూడా బ్యాటింగ్ చేసేటప్పుడు ఒకసారి ముడి పడితే అవుట్ అయినాడు. ముడి పడకూడదు, ఏంటి జోక్తోనే సిక్సర్ పోయేది. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కడలు ఖాజా హుసేన్ తలకందొడ్డి కర్ణాటక. అయితే ఈ ఎద్దులకు చివరి 20 నిమిషాలు పోరాటం చేసే ఉత్తమ గుణం ఉంది. లాస్ట్ వరకు ఫైట్ చేస్తాయి. అంత ఈజీగా అయితే మాత్రం సల్లిస్తాం. యాక్చువల్ గా అన్ని దెబ్బల కంటే లేతవి కూడా ఇవి ఎద్దులు మేతవి.
అన్న కొంచెం
ఆ!
కదా అగో అగో ఎక్కడ వెళ్తావు?
మైక్ వస్తలేదు.
ఎవరు రెడ్డి పెట్టుకున్నాడు రెడ్డి.
మైక్
రే అనౌన్స్ చేయడానికి మైక్ వస్తలేదు.
కరెంటు పోయింది, కరెంటు పోయింది,
కరెంటు పోయింటే 5 అయిపోయింది.
కరెంటు పోయింది.
ఏ తొందర చేయి బాబు. కానీ కానీ అక్కడ ఏం చూస్తా?
మామూలు మంది అంటే నువ్వు బండి చేయాలంటే
ఎవరన్నా మళ్ళీ అడగాల రెడ్లు అదే మంచి ఎద్దులు ఉన్నారు
ఏ శ్రీకాంత్ ఎందుకు తిన్నట్లు ఇదే.
మీ అబ్బా కూర్చొని పంపించి అక్కడ పోయి చేపించుకోమను.
కరెంట్ పోయినా తెలియదు కదా.
మనం చూసుకోవాలి కరెంట్ పోతుంది కూర్చో.
ఎంతసేపు కూర్చుంటావు దుమ్ముకి? దుమ్ము అట్టే వస్తుంది.
నీ చెయ్యి కనపడుతుంది.
ఏ బాబు కరెంట్ వచ్చింది చూడు, ఆడ కరెంట్ పడింది చూడు ఆడ. గుంజేసి
మంచి పట్టుకొని గోంజానే నాన్న అది.
గుంజేబట్టి ఇంకా ఊరికి
హలో హలో కోర్టులో మూడవ జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదవ జత గౌరవనీయులు ఖాజా హుసేన్ పలకమదొడ్డి కర్ణాటక వారు 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ లో 31 సెకండ్ ముందు కొనసాగుతున్నాయి. బాబు మైక్ సెట్ పెట్టుకోమా, తిట్టాలని తిట్టేది. కోర్టులో నాలుగవ రౌండ్ బల ప్రదర్శన చేస్తున్నాయి. ఖాజా హుసేన్ పల్కందొడ్డి కర్ణాటక రాయచూర్. ఆ తర్వాత గాడు సిద్ధంగా ఉండాలా? తమ్ముడు సౌండ్ వాల్యూమ్ మాత్రమే ఉంది. Hello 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 hello. నాలుగవ రౌండ్ వైపు పోరాటము. గౌరవనీయులు ఖాజా పల్కందొడ్డి కర్ణాటక. ఈ ఎద్దులో సాధ్యమైనంత మేరకు నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వెల్లేరగుంట 5, తాజా హుసేన్ పల్కం రాయచూర్ కర్ణాటక. 2025వ సంవత్సరము నీలకంఠేశ్వర స్వామి జాతర సంభావన.
ఇప్పుడే ఇప్పుడే
ఏమది?
8 మినిట్స్ స్టార్ట్ అయ్యలేకుండా పై లైవ్ గానే.
రెండు సింహాల పోరాటమే జరుగుతున్నది. పల్కందొడ్డి కాజా. కానీ కానీ పని కానీ రైట్ సైడ్ సైలెన్స్ ఉంది, పట్ట సైలెన్స్ కాదు. అంత ఈజీగా లేదు పోరాటం.
చూడు, టైం వేస్ట్ అయింది.
సారథి ఎడమ పక్క దానికి సాధ్యమైనంత మేరకు ప్రయత్నం చేస్తున్నాడు. కథ నడిపేయాలని చూస్తున్నాడు. చూద్దాం ఏమవుతుందో. మాక్సిమం లాస్ అవుతుంది, చూద్దాం. జయాపజయాలంటే దైవాధీనాలు. ముందు వెళ్ళి కథ నడుపుతున్నాడు రైట్ సైడ్ దాన్ని. ఎవరు?
5వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1250 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేశారు. ఇదే 5వ రౌండ్లో గోపాలకృష్ణ పెద్దనగర వారి ఎద్దులు 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి 5వ రౌండ్లో 13 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. అయితే మెజార్టీ మాక్సిమం లాస్ అయినది. వచ్చే రౌండ్ 6. 6వ రౌండ్ వస్తున్నాడు. మీరు ప్రస్తుతానికి కొంకల కోర్టును నీలకంఠేశ్వర స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని కొంకల కోర్టును శాసించే స్థితికి మీరు చేరుకోవాలంటే 50,000 బహుమతిని మీరు సాధించాలంటే 8 రౌండ్లు తిప్పి 11 అడుగులు మీకు టార్గెట్ గా ఉన్నది. మీరు వచ్చే రౌండ్ 6. ఓరహోలి 2 సింహాల పోరాటమే జరుగుతున్నది. పెద్దదగడ గోపాలకృష్ణ వర్సెస్ ఫలకముతోటి ఖాజా హుసేన్ కర్ణాటక. నువ్వానేనా హోరాహోరీ. Maximum loss now today. ఏమది? వచ్చే రౌండ్ 6. 5లో 11 గంటలలో 1,00,000 రూపాయల పందాన్ని సాధించినటువంటి ఎద్దులు. అదే కాదు, చాలా కోటల్లో కూడా అయితే హెవీ లోడ్ తో ఫైట్ చేస్తున్నాయి. నేతవి సీనియర్స్ లో కంటే అన్ని జతల కంటే చిన్న వయసు కలిగిన ఎద్దులు ఇవే.
6వ రౌండ్ పూర్తయినది. అనగా 1500 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేశారు. ఇదే 6వ రౌండ్ను గోపాలకృష్ణ 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఫైటింగ్ బాగా టైట్ గా మారుతున్నది. పెద్దదగడ గోపాలకృష్ణ వర్సెస్ పలకముతొట్టి ఖాజా. ఇప్పుడు మీరు ఆ చివరకు వెళ్ళి ఈ చివరకు వచ్చి తిప్పి 11 అడుగులు రావాలా? వేరే వాళ్ళు ఎవరు కొండకి రావడమ్మా బాబు, పిల్లలు బయటికి రావాలా? కమిటీ ఆర్గనైజర్స్ కోట్ల రాకూడదు. ఏమది సమయము 5 నిమిషములు మాత్రమే. కొంకల వడ్డేపల్లి మండలం కొంకల నీలకంఠేశ్వర స్వామి క్షేత్రాల శాసన స్థితికి మీరు చేరుకోవాలంటే ఆ చివరకు రావాలా, ఈ చివరకు రావాలా? తిప్పి మీరు 11 అడుగులు లాగితే లాగిన అన్ని జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. వెళ్ళే రౌండ్ 7. చావు బతుకుల హోరాహోరీ పోరాటమే కొనసాగుతున్నది. ఖాజా పల్కందొడ్డి కర్ణాటక వెనకబడి రేగుతున్నట్టే కొంగల. సమయము 4 నిమిషాలు మాత్రమే.
7వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1750 ఫీట్ల దూరాన్ని 16 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు ఈ చివరకు వచ్చి ఇటు తిప్పి 11 అడుగులుగానే లాగితే కొంకల కోటను శాసించే స్థితికి మీరు చేరుకునే అవకాశం ఉంది. రసవత్తర భీకర కురుక్షేత్ర సంగ్రామమే. నల్లమల్ల కీకారణ్యములో రెండు బెబ్బుల పోరాటమే. మధుమలై ఫారెస్ట్ లో రెండు మత్తేబాల కీంకారమే. చూసిన ప్రతి ప్రేక్షకుల నేత్రములు ధన్యములే. ఈ సంగ్రామ ఘట్టాన్ని మీరు ఈ చివరకు వచ్చి 11 అడుగులు లాగాలి. ఇప్పుడు కథ సావు బతుకుల పోరాటము, హోరాహోరి కురుక్షేత్ర సంగ్రామము. వచ్చే రౌండ్ 8. అసలైన వీరోచిత ఒంగోలు జాతి కోడల పోరాటము కన్నుల పండుగ. సమయము 2 నిమిషములు మాత్రమే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి భారీ ముందంజలో కొనసాగుతున్నాడు. తిప్పి 11 అడుగులుగాన లాగితే
అన్నీ నడుస్తుంది పోటా పోటీలు నడుస్తున్నాయి. పోరా పోరా తొందర పోరా.
సమయము 1 నిమిషం. ప్రస్తుతానికి ఎద్దులు అన్నిటికంటే ముందంజలో కొనసాగుతున్నాయి. దాటిని ఆధిక్యతను దాటి సమయము ఇంకా 40 సెకండ్లున్నది.
అయ్యే ఇడిచో.
ఛాన్స్ రాదు.
20 సెకండ్లు ఉన్నది. ఏమది మంది ఎక్కువ ఎవరు మీరు పెద్ద మనుషులా చిన్న మనుషులా?
ఇట్లా ఈ లంజల దగ్గర పోయాడు దడాని జంగించుకుని కోసం మామ
సమయం పూర్తయినది. ప్రస్తుతానికి లాగిన అన్ని జతల్లో ఈ ఎద్దులో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఖాజా హుసేన్, కల్కందొడ్డి, కర్ణాటక.
నానే
సరే సరే, టేబుల్ కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి కోడెలో ఖాజా హుసేన్, పల్గందొడ్డి, కర్ణాటక వారికి కేటాయించిన 20 నిమిషముల కాల వ్యవధిలో 2134 ఫీట్ల దూరాన్ని లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఖాజా హుసేన్, పల్కందొడ్డి విలేజ్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రము వారు ప్రస్తుతానికి అన్ని జతల్లో ముందంజలో కొనసాగుతున్నటువంటి వృషభ రాజులు.